ఈ ఫార్ములా కార్ రేసులో కీలకమైన పరిణామం చోటు చేసుకుంది. ఏసీబీ ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ ఈసీఐఆర్ నమోదు చేసింది. మనీ లాండరింగ్ నిరోధక చట్ట ప్రకారం ఈ కేసును నమోదు చేసింది. కేటీఆర్, ఐఏఎస్ అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిపై ఎన్ఫోర్స్మెంట్ కేసు ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ని జారీ చేశారు. ఇక ఈ కార్ రేసుకి సంబంధించిన కీలక పరిణామాలపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ కుమార్ అందిస్తారు. కుమార్,
Thank you Jemimah. ఏదైతే ఫార్ములా ఈ కార్ రేస్ లో మరొక కీలక పరిణామం అయితే చోటు చేసుకుంది. ఇప్పటికే ఈ కార్ రేసుకు సంబంధించి ఏదైతే ఆ మనీ సంబంధించి ఆ దుర్వినియోగం జరిగిందంటూ కూడా ఇటు ఏసీబీ అధికారులు నిన్న ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈ నేపథ్యంలోనే అటు కేటీఆర్ ఏ వన్ కింద, అలాగే ఏ టూ కింద ఐఏఎస్ అరవింద్ కుమార్, ఏ త్రీ కింద బిఎల్ఎన్ రెడ్డి ముగ్గురు పేర్లు జత చేస్తూ కూడా ఎఫ్ఐఆర్ నమోదైన నేపథ్యంలోనే ఈ రోజు కేటీఆర్ హైకోర్టును ఆశ్రయించి ఏదైతే దీనికి సంబంధించి ఒక ఊరట తెచ్చుకున్నారనే చెప్పొచ్చు. ఈ ముఖ్యంగా హైకోర్టులో ఈ రోజు మధ్యాహ్నం వాదనలు వినిపించిన తర్వాత కేటీఆర్ తరఫున న్యాయవాది ముఖ్యంగా వాదించిన విధానాన్ని కూడా ఏదైతే హైకోర్టు అంగీకరించి దానికి సంబంధించి ఈ నెల ముప్పై తారీఖు వరకు కూడా కేటీఆర్ అరెస్ట్ చేయొద్దంటూ ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మరొక కీలక పరిణామం అయితే చోటు చేసుకుంది. ఫార్ములా ఈ కార్ రేస్ అంశంపై ఈడీ అధికారులు కూడా కేసు కేసు అయితే నమోదు చేశారు. ఏసీబీ ఎఫ్ఐఆర్ ఆధారంగా ఏదైతే ఈడీ అధికారులు ఈసీఐఆర్ కూడా నమోదు చేశారు. మనీ లాండరింగ్ నిరోధక చట్టం ప్రకారం అయితే ఈ కేసు అయితే నమోదైంది. ముఖ్యంగా కేటీఆర్, అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిపై ఈడీ అధికారులు అయితే కేసు అయితే నమోదు చేశారు. ముఖ్యంగా ఈ రోజు ఉదయం ఏదైతే లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేయకముందే ఈడీ అధికారులు ఏసీబీ దగ్గర నుంచి కొన్ని వివరాలు అయితే సేకరించారు. ముఖ్యంగా ఏసీబీ అధికారులు ఒక లేఖ అయితే రాశారు. ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించి ఎఫ్ఐఆర్ కాపీని, అలాగే మరొక పక్క దానకిషోర్ ఇచ్చిన కంప్లైంట్ కాపీని కూడా తమకి ఇవ్వాలంటూ కూడా ఈడీ అధికారులు లేఖ రాశారు. అలాగే మరొక పక్క హెచ్ఎండిఏకి సంబంధించిన యాభై ఆరు కోట్ల నిధులను ఏ డేట్ లో విదేశీ సంస్థకు మళ్లించారు అనే దానిపై కూడా పూర్తిగా నివేదిక ఇవ్వాలంటూ కూడా ఈడీ అధికారులు కోరిన నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా వీళ్ళ ముగ్గురిపై ఈసీఐఆర్ లో కూడా కేసు అయితే నమోదైంది. ముఖ్యంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వచ్చేసి ఏదైతే మనీ లాండరింగ్ చట్టం కింద అయితే ఈ కేసు అయితే నమోదు చేసింది. ముఖ్యంగా నిధుల దుర్వినియోగం సంబంధించి ఇప్పటికే ఏసీబీ కేసు నమోదు చేయడం, అలాగే ఇటు హైకోర్టును ఆశ్రయించి ముఖ్యంగా పది రోజుల్లో ఏదైతే అరెస్ట్ కాకుండా కూడా టైం అయితే ఇటు కేటీఆర్ తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మరొకసారి ఈడీ కూడా ఎంట్రీ ఇవ్వడంతో కూడా ఈ కేసు ఎటు మలుపు తిరుగుతుంది అనేది అయితే ప్రస్తుతం మనం చూడాలి. ఎందుకంటే సుమారు యాభై ఆరు కోట్లకు సంబంధించి ఏదైతే నిధులు దుర్వినియోగం జరిగిందంటూ కూడా Congress ప్రభుత్వం ఆరోపిస్తున్న నేపథ్యంలోనూ దీనిపై విచారణ జరిపేందుకు ఇటు ఏసీబీ అధికారులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అప్పుడు తాజాగా ఈడీ అధికారులు కూడా ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేయడం జరిగింది. అప్పుడే ఏదైతే ఇప్పటికే దీనికి సంబంధించి ఈ రోజు ఉదయం నుంచి కూడా అసెంబ్లీలో కూడా ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించి ఒక గందరగోళ వాతావరణం అయితే చోటు చేసుకుంది. ముఖ్యంగా ఇటు BRS నాయకులు కూడా ప్రజాస్వామ్యంలోని దీనిపై చర్చ జరగాలంటూ ముఖ్యంగా ఈ రోజు స్పీకర్ పై కూడా వెళ్ళడం జరిగింది. అలాగే మరోపక్క ఇటు Congress ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా స్పందించారు. ముఖ్యంగా ఈ కార్ రేసుకు సంబంధించి గతంలోని ఏదైతే ఆ ఎఫ్ఈఓ సంస్థకు చెందిన ఒక ప్రతినిధి తనను కలిశారని, అలాగే కలిసిన తర్వాత అసలు ఈ కార్ రేసుకు సంబంధించి కొద్ది ఏదైతే మనీ దుర్వినియోగం జరిగిందని చెప్పి ఆయన గుర్తించిన తర్వాత దీనిపై దృష్టి సారించారని చెప్పి కూడా ముఖ్యమంత్రి కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆ తాజాగా ఏదైతే ఈ రోజు సాయంత్రం కూడా హైకోర్టులో ఈ వాదనలు ముగిసిన తర్వాత కేటీఆర్ ఊరట లభించింది. పది రోజుల పాటు అరెస్ట్ చేయకుండా ఉండేందుకు కూడా హైకోర్టు ఆర్డర్స్ పాస్ చేసింది. అలాగే ప్రభుత్వాన్ని కూడా నివేదిక అందించాలంటూ కూడా ఈ నెల ముప్పై తారీఖులోపు నివేదిక అందించాలంటూ కూడా హైకోర్టు అయితే చెప్పి ఆ కేసును ఇరవై ఏడవ ఇరవై ఏడో తారీఖు వరకు కూడా వాయిదా వేసింది. ఇప్పుడు తాజాగా ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఈడీ కూడా ఎంట్రీ ఇచ్చింది. ఈ మనీ లాండరింగ్ కి సంబంధించి అమౌంట్లు ఏదైతే ఎఫ్ఈఓకి పంపించిన దాని ట్రాన్సాక్షన్ సంబంధించి కూడా ఇప్పటికే ఏసీబీ అధికారుల దగ్గర వాళ్ళైతే సేకరించారు. అలాగే మరొక పక్క ఇటు కేటీఆర్, అలాగే is Arvind Kumar, అలాగే బిఎల్ఎన్ రెడ్డి ఏదైతే ఏసీబీ అధికారులు వీళ్ళ ముగ్గురిపై కేసు నమోదు చేశారు. ఇప్పుడు తాజాగా ఈడీ అధికారులు కూడా వీళ్ళ ముగ్గురిపైన కేసు అయితే నమోదు చేశారు. ఇప్పుడు ఈడీ ఎంట్రీ ఇవ్వడంతో కూడా ఈ కేసు ఎటు తిరుగుతుందనేది మనం అయితే వేచి చూడాల్సి ఉంది. జమున.
Right, thanks for the updates Kumar.